బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! రేపు జరగబోయే బంద్ను, బీసీల ఐక్యత! బీసీలకు 42% రిజర్వేషన్ కోసం జరగబోయే బంద్ను.
నమస్కారాలతో ఈరోజు ఈఆర్ ఫౌండేషన్ తరపు నుంచి నేను రేపు జరగబోయే joint action committee BC reservation పోరాట సమితికి సంబంధించి బంద్కు పిలుపిచ్చిన దృష్ట్యా మేమందరం కూడా సంఘీభావంగా మద్దతు ప్రకటిస్తూ, వాస్తవంగా ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఏర్పడిన నుంచి కూడా బీసీ వివక్షకు గురవుతూనే ఉన్నారు ప్రతిరోజు, ప్రతి దగ్గర కూడా. కానీ చాలా కాలంగా ఈ యొక్క బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ లేవు, 50% క్యాప్ ఉంది ఇక్కడ, 50% కంటే ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పి నిబంధనలు చూపిస్తున్నారు. వాస్తవంగా మన అడవిలో ఉన్నటువంటి పులులు కానీ ఇంకెక్కడ ఉన్నటువంటి జనాభా లెక్కలు తేలుతున్నాయి, కానీ మన బీసీలకు సంబంధించినటువంటి లెక్కలు తేల్చడానికి ప్రభుత్వాలు ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నాయని చెప్పి ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన ఎదుర్కొంటున్నాం. రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి అయితే రిజర్వేషన్లు మన మిత్రులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటిది పోను, మిగతా అంతా కూడా 50 దాటద్దు అని ఉన్నప్పుడు ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ కి 10% 2018లో ఏ రకంగా ఇస్తుంది ప్రభుత్వం? సో ఇటువంటి యొక్క 50% ఏదైతే ఉందో అది ఎలాగో దాటిపోయింది. కానీ చట్టసభలో ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా దీనిపైన పోరాటం చిత్తశుద్ధితో చేయడం లేదు. కాబట్టి మన 100% బీసీ జనజాగరణ జరగాల. సబ్బండ వర్గాలు ఏవైతే ఉన్నాయో ప్రొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు కూడా కుమ్మరి, కమ్మరి, పద్మశాలి, మంగలి, చాకలి ప్రతి ఒక్క కులం కూడా సమాజ నిర్మాణానికి కోసం పాటుపడుతున్నటువంటి వీరికి 100% జనాభాలో రాష్ట్రాలకు అప్పుడు రాజ్యాంగం ఏం ప్రబోధించింది? B6, T6 దాంట్లో ఏం రాసిందంటే ఆర్టికల్లో, మీరు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలకు మీరు ఒక జనాభా ప్రాతిపదికన కానీ లేదంటే వాళ్ళ జనగణన చేసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మీరు రిజర్వేషన్స్ ఇవ్వచ్చు అని చెప్పింది తప్ప 50% దాటద్దని ఎక్కడా లేదు. కాదు కాబట్టి ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఏదైతే ఉందో మొన్న ఏదైతే డిజిగ్నేటెడ్ కమిటీ అలాగే ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క లిస్టు తయారు చేసిందో, ఏదైతే లిస్టు ప్రకారం ఇప్పటికి కూడా జనానికి సంబంధించినటువంటి 56.336% అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా అది ఎక్కువ ఉంది. కానీ అది ఇంతవరకు కూడా 56 ఉన్నప్పుడు 42 అనేది కొంచెం చేంజ్ కనబడుతుంది. కానీ ఆ 42% కూడా మేము ఒప్పుకుంటున్నాం. 100% దీన్ని చట్టసభలకు తీసుకెళ్లి రాజ్యాంగ సవరణ చేసుకొని అక్కడి నుంచి మాకు ఇవ్వాలా అనేది మా యొక్క డిమాండ్. సో అందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరి సమక్షంలో నన్ను కూడా ఆహ్వానించి ఇక్కడ పిలిచారు కాబట్టి 100% నా యొక్క పెద్దలందరికీ కూడా, జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపటి బంద్కు బీసీ సంఘాల తరపు నుంచి బీసీల యొక్క ఆత్మ గౌరవ దిశగా ఈ రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటూ 100% మేము కూడా మద్దతు ప్రకటిస్తాం రేపటి బంద్.